స్మితా సబర్వాల్ ట్వీట్లు పెద్ద రాష్ట్రంలో దుమారమే రేగుతున్నాయి. వికలాంగులకు రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్లను రద్దు చేయాలని ప్రకటించే హక్కు స్మితా సబర్వాల్కు ఎక్కడిదని, వికలాంగులను కించపరిచే విధంగా ట్విట్టర్లో పోస్టు పెట్టిన ఐఏఎస్ స్మితా సబర్వాల్ పై చర్యలు తీసుకోవాలని పలు ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఇట్టి విషయంపై నేడు తాండూరు పట్టణంలోని వికలాంగుల హక్కుల జాతీయ ఐక్యవేదిక వికారాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వికలాంగుల రిజర్వేషన్లపై స్మితా సబర్వాల్ చేసిన వ్యాఖ్యలపై తాండూరు పట్టణ సీఐ సంతోష్ కుమార్ కు వినతిపత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతిభ ఎవరి సొత్తు కాదని, వికలాంగుల ప్రతిభ ముందు స్మితా సబర్వాల్ ప్రతిభ ఎంత అని వారు ప్రశ్నించారు. వికలాంగులను అవమానించిన స్మితా సబర్వాల్కు ఐఏఎస్ గా కొనసాగే హక్కు లేదన్నారు. వికలాంగులకు బేషరతుగా క్షమాపణ చెప్పే వరకు ఉద్యమం ఆగదని వారు ఈ సందర్భంగా తెలిపారు. వినతి పత్రం అందించిన వారిలో జిల్లా అధ్యక్షులు దశరథ్, ఉపాధ్యక్షులు శ్రీనివాస్, అశోక్, మ్యాతరి గణేష్, ఎండి షబ్బీర్ తదితరులు పాల్గొన్నారు.
ఆమె అనుచిత వాక్యాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేశాం. కానీ ఆమె వెనక్కి తీసుకోలేదు. అలాగే ఆమె మాట్లాడే విధానము ఇంకా ఆ ట్వీట్లకు ఇంకా మరి ఇంకో ట్వీట్ పెడుతూనే పోతుంది తప్ప లేదు, అది మా తరపు నుంచి ఏదో అయ్యిందని చెప్పేసి అపలది చెప్పేటటువంటి అవకాశం లేకుండా ఆమె మాట్లాడడం అనేటటువంటిది దుర్మార్గంగా ఉంది. అయితే మాకున్నటువంటి డిమాండ్ ఏంటంటే వికలాంగులను కించపరిచినటువంటి ఐఏఎస్ కావచ్చు, అట్లాగే ఏ అధికారినైనా కావచ్చు, రేపు స్మితా సబర్వాల్ గారు ఎక్కడైనా ఖచ్చితంగా ఏ జిల్లాలో తిరిగినా వికలాంగులు అందరూ కూడా ఇప్పటి నుంచి ఖచ్చితంగా దృష్టి పెట్టుకొని ఆమెను రాళ్లతో కొట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎన్పిఆర్డి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తుంది. అయినా కూడా ఆమె దిగి రాలేదు. అలాగే ఆమె ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని ఇప్పుడు ఇంకా ముందుకు తీసుకుపోయే పరిస్థితిలో ఆమె ఉన్నది కాబట్టి ఆమె సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మాకు వికలాంగులుగా పనిచేయడానికి సాధ్యం కాదని చెప్పినటువంటి స్మితా సబర్వాల్ గారికి ఒక మాట అడుగుతున్నాం. ఆమె ఈరోజు వికలాంగురాలుగా కాకుండా ఆమె సకలాంగురాలుగా ఈరోజు మా వికలాంగులను అవమానించే విధంగా మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పేసి ఆమెను హెచ్చరిస్తున్నాం. అలాగే ఈరోజు ఆమె మాట్లాడుతున్నటువంటి మాటలో ఆయా పైలట్లు కానీ లేకపోతే ఎయిర్లైన్లలో వికలాంగులు ఎందుకు పని చేయాలని చెప్పేసి ఆమె అడుగుతుంది. స్థాయిలో చాలా మంది ఉన్నారు, గూగుల్లో సెర్చ్ చేయమని చెప్పేసి మేము ఎన్పిఆర్డీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు వికలాంగులను అవమానించే విధంగా ఆమె మాట్లాడుతున్న మాటకు ఇంకో మాట చెప్తున్నాం. మీరు మా అమ్మ లాంటి వాళ్ళని చెప్పేసి ఈరోజు మహిళగా గౌరవిస్తున్నాం తప్ప, లేకపోతే మేము ఖచ్చితంగా మిమ్మలను ఏ జిల్లాలో పనిచేస్తే ఆ జిల్లాలో రాళ్లతో కొట్టిస్తామని చెప్పేసి ఎన్పిఆర్డీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మీరు ఖచ్చితంగా మా వికలాంగుల క్షమాపణ చెప్పాల్సిందే. ఒకవేళ క్షమాపణ చెప్పకపోతే ఈరోజు మేము మిమ్మల్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఏ రోజు అయితే మేము ఖచ్చితంగా ఈరోజు మన సిఐ గారికి, డిఎస్పీ గారికి తాండూరులో కంప్లైంట్ ఇచ్చాం. భవిష్యత్తులో అవసరం అనుకుంటే మన ఉమెన్ రైట్స్ కూడా ఆచరించి ఆమెను ఖచ్చితంగా సస్పెండ్ చేసేటంత వరకు వదిలిపెట్టమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయం చెప్తున్నాం, ఆమె నిజంగా ఒక మహిళ అయి పుట్టి ఉంటే, ఆమె ఒక అమ్మతనం తెలిసి ఉంటే, ఆమె వికలాంగులను కించపరిచే విధంగా మాట్లాడినట్టు ఆమెకు ఒక కొడుకునో బిడ్డనో ఖచ్చితంగా ఒక వికలాంగుడు పుడితే ఆమెకు మా విలువ తెలిసి వచ్చేది, మా విలువను ఆమె గ్రహించేది. కాబట్టి మాత్రము అవమానిస్తే ఖబర్దార్, లేకపోతే రాళ్ళు తీసుకొని కొట్టిస్తామని చెప్పి కొడతామని చెప్పేసి మేము ఎన్పిఆర్డీగా డిమాండ్ చేస్తున్నాం.
ఎన్పిఆర్డి సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక శాఖలో పనిచేస్తున్నటువంటి ఐఏఎస్ అధికారి వికలాంగులని అవమానపరచడం, అదేవిధంగా వికలాంగుల మీద టిస్టు ఏదైతే పోస్టులు పెట్టడం అవమానకరంగా ఈరోజు ఎన్నో ఉన్నత పదవులల్లో ఈరోజు డిజబుల్ పర్సన్స్ గిట్ట ఉద్యోగాలు చేస్తుండ్రు. వారిని గౌరవించేది పోయి ఉన్నత బాధ్యత కలిగినటువంటి ఆఫీసర్ ఈ రకంగా మాట్లాడడం, అవమానపరచడం అంటే దీన్ని తీవ్రంగా సిఐటియుగా ప్రజా సంఘాలుగా ఖండిస్తున్నాం. ఎందుకోసం అంటే ఒక ఉన్నత విద్యావంతులు సమాజం బాగు కోసం సమాజంలో ప్రజలందరినీ గిట్ట సమానంగా చూడవలసినటువంటి అధికారులే ఈ రకంగా వివక్ష చూపి అవమానాలు పరచడం అంటే చాలా దుర్మార్గం. ఆమెను వెంటనే ఆర్థిక శాఖ నుండి ఆయన అదేవిధంగా ఏదైతే ఆ పోస్టు నుండి వెంటనే సస్పెండ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే వికలాంగులని అవమానపరచడం అంటే ఈరోజు చట్టాన్ని అవమానపరచడం అనేది గిట ఆమె తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క ఐపీఎస్ ఏదైతే ఐఏఎస్ అధికారి ఈ రకంగా మాట్లాడడం అంటే కింది స్థాయి అధికారులు, కింద ప్రజలు, ఈ సొసైటీలో వాళ్ళు ఏదైతే ఉద్యోగాలు చేస్తుంటో కానీ చిన్న చిత్క అనేక ఉద్యోగాలలో ఉన్నటువంటి వికలాంగులందరి గిట అవమానకరంగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వారికి ముందుగా క్షమాపణ చెప్పాలి. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలు వారి యొక్క చేస్తున్నటువంటి చర్యకు ఖండిస్తూ ఆమెను సస్పెండ్ చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఏదైతే డిజబుల్ పర్సన్స్ ఆమె మీద చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు తెలియజేస్తూ వారికి అండగా ఉంటూ వారికి ఉన్నటువంటి చట్టాలను గిట ఈ యొక్క ఐఏఎస్ ఆఫీసర్ గౌరవించకపోవడం అంటే ఇంకా సమాజంలో పేదలని లేకపోతే మిగతా వారిని ఏ రకంగా గౌరవిస్తుంది అనేది గిట అర్థమవుతుంది. అందుకనే ఆమె ఉన్నత చదువులు చదవడం ముఖ్యం కాదు, సాటి అంటే తోటి మానవులని గౌరవించడం ముఖ్య సంస్కరణం అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసము వికలాంగుల మీద అవమానకరంగా పోస్టులు పెట్టి అవమానించినటువంటి ఏదైతే ఐఏఎస్ అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి సిఐటి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
ఆమె కలెక్టర్ని సస్పెండ్ చేయండి. ఆమెకు కొడుకు బిడ్డను ఉంటే వికలాంగులు అయిపోతే ఆమె కూడా ఆలోచన చేయాలి కదా, మమ్మల్ని ఆమె ఎందుకు కింద పరుస్తుంది అంటే ఆమె అందగాటని కింద పరుస్తుందా? ఇప్పుడు మాకు మాలాగా ఉంటే ఆమె కూడా ఆలోచన చేసేది కదా.